నమస్తే. కొద్దిసేపటి క్రితం పట్నం నరేందర్ రెడ్డి వచ్చిపోయిండు. నేను పొద్దుగాలనే చెప్పిన హకీంపేట ప్రజలకు, పట్నం నరేందర్ రెడ్డి మాజీ ఎమ్మెల్యే హకీంపేటకు రాబోతున్నాడు, కొన్నిటికి సమాధానాలు అడగండి, నిలదీయండి అని చెప్పి చెప్పిన. ఒకటి, నీ ఐదేండ్లలో మా టీఆర్ఎస్ కార్యకర్తలు వందల సార్లు నీ ఆఫీస్ చుట్టూ తిరిగిండ్రు కదా, నాకు స్కూల్ బిల్డింగ్ ఎందుకు ఇవ్వలేదని అడగమన్నా. నా దళితులకు ఒక్క రైతు దళిత బంధు కూడా నువ్వు ఎందుకు ఇవ్వలేదని అడగమన్నా. గత ఐదు సంవత్సరాల ఒక్క రేషన్ కార్డు కూడా హకీంపేటకు ఎందుకు రాలేదని అడగమన్నా. గత ఐదు సంవత్సరాలలో కూడా ఒక్క ఇల్లు హకీంపేటకు ఎందుకు రాలేదు డబుల్ బెడ్రూమ్ అని అడగమన్నా. గత ఐదు సంవత్సరాల్లో మన మహాలక్ష్మి సంఘాలకు ఎందుకు బిల్డింగ్ రాలేదు అని అడగమన్నా. ఎందుకు ఒక్క రోడ్డు రాలేదు, ఎందుకు ఒక్క మోరీ రాలేదు, వీటన్నిటికీ సమాధానాలు చెప్పు నరేందర్ రెడ్డి నువ్వు అని చెప్పి నేను డిమాండ్ చేసిన. కానీ ఆ పట్నమోడు ఒక్కదానికి కూడా సమాధానం చెప్పలేదు. గాలి గాలికి తిరుక్కుంటూ వచ్చి గాలి మాటలు మాట్లాడిపోయిండు. గాలికి మాటలు మాట్లాడిన పట్నం నరేందర్ రెడ్డి, నీకు చెప్తా నువ్వు మాట్లాడిన దానికి నేను ఇక్కడే నీకు సవాల్ చేస్తున్నా. నేను ఇక్కడి నుంచే చక్కగా వెంకటేశ్వర స్వామి నీవు ఎక్కడ మాట్లాడినా ఆ గుడికాడికి పోతా, తడి బట్టలతో నేను వెంకటేశ్వర స్వామి మీద ప్రమాణం చేస్తా. నీవు నిజంగా నీవు నిజంగా ఇక తిట్టలేను నిన్ను, మనిషివైతే పశువు కాకపోతే నువ్వు రా నీ వాళ్ళతోటి. భూముల కోటి పది లక్షల ఎకరాకు తీసుకున్నాను నరసింహారెడ్డి అని చెప్పేసి నువ్వు చెప్పినావు కదా అక్కడ, నేను ఇప్పుడే ఇక్కడి నుంచి చక్కగా వెళ్తా, తడి బట్టలతోటి వెంకటేశ్వర స్వామి మీద ప్రమాణం చేస్తా. ఎకరాకు కేవలం ప్రభుత్వం ఇరవై లక్షలు మాత్రమే ఇచ్చింది, పట్టా వాళ్ళకు మాత్రం ఏదో రకంగా వేరే సహాయం ఒక మూడు చేసిండ్రని చెప్పేసి నేను తడి బట్టలతో నా వాళ్ళందరితో వెళ్ళి నేను వెంకటేశ్వర స్వామి మీద ప్రమాణం చేస్తా. నీవు నిజంగా మనిషి పుట్టుక పుట్టుంటే పట్నం నరేందర్ రెడ్డి గాలి మాటలు కాకుండా రా, నీవు వస్తావా, నీ చెంచాగాళ్ళని పంపిస్తావా, వచ్చి ప్రమాణం చేయండి. అక్కడ ముప్పై ముప్పై లక్షలు పది లక్షలు నరసింహారెడ్డి తీసుకున్నాడు అని చెప్పేసి మీరు ప్రమాణం చేయాలి. ఇదొక సవాల్. ఇంకొకటి, మా అభ్యర్థిని గెలిపిస్తే కోటి రూపాయలు ఇస్తా అని చెప్పినావు కదా, చాలా ధన్యవాదాలు. రా వచ్చి అదే హనుమాన్ టెంపుల్కు నేను మీడియా వాళ్ళని పిలిపిస్తా, మీడియా వాళ్ళని నేను పిలిపిస్తా, నువ్వు బాండ్ పేపర్ మీద ఫలానా శిరీషని గెలిపిస్తే ఎకరాకు కోటి రూపాయలు ఇప్పిస్తా అని చెప్పేసి నువ్వు బాండ్ పేపర్ మీద మీడియా ముందు రాసివ్వు. నా భార్యతో ఈరోజే నేను విత్డ్రా చేపిస్తా. ఈ విత్డ్రా చేయలేనేమో కానీ సైలెంట్ అయిపోతా. నా ఓటు కూడా నీ అభ్యర్థికి ఓటేస్తా. నా ఊరు ప్రజల కోటి రూపాయలు వస్తుంటే నేనెందుకు వద్దంట? ఐశ్వర్య ఐశ్వర్యకే ఓటేస్తా నేను. నువ్వు కనుక కోటి రూపాయలు ఇస్తా అని మీడియా వాళ్ళని పిలిపిస్తా, గ్రామ అందరిని పిలిపిస్తా, అందరి ముందు ఆ వెంకటేశ్వర స్వామి మీద తడిబట్టలతో ఆ వెంకటేశ్వర స్వామి మీద ప్రమాణం చేసి కోటి రూపాయలు ఇస్తా అని చెప్పు నువ్వు. నేను నేను కూడా శిరీషకే ఓటేస్తా, అన ఐశ్వర్యకే ఓటేస్తా, నేను కూడా ఖచ్చితంగా ఐశ్వర్యకే ఓటేస్తా. వస్తావా నరేందర్ రెడ్డి? చేతనవుతుందా? సన్యాసిగా పోయి మామిడి తోటల పోటీ ఏం చేసినావో నాకు తెలియదా? ఎన్నిసార్లు చెప్పినా? నాకు ఎలక్షన్, నేను ఇల్లు కట్టింది ఎలక్షన్ కంటే ముందు, నా కారు ఎలక్షన్ కంటే ముందు, నేను హైదరాబాద్ ఇల్లు కట్టుకున్నది ఎలక్షన్ కంటే ముందు. నీలాగా సీసీ సీసీ రోడ్ల కాడ ఐదు వేలు వసూలు చేసిన అనుకున్నావు. కష్టపడి సంపాదించిన నా ఊరోళ్ళకి తెలుసు, నా ఊరోళ్ళకి తెలుసు. ఒక్కరి దగ్గర నేను ఒక్క రూపాయి తీసుకున్నానా లేదా అన్నది నా ఊరోళ్ళకి తెలుసు. గాలి తిరుగుడు తిరుగుకుంటూ వచ్చి గాలి మాటలు మాట్లాడుకుంటూ ఇప్పుడు కోటి రూపాయలు ఇప్పిస్తావా హకీంపేటకు? మరి ఆ పైపల్లెలో ఏం చేసిండ్రు నీ నియోజకవర్గం వల్లేగా? మరి ఆ గాడెందుకు కొట్లాడతలేవు నువ్వు? మరి పోయి కొట్లాడు. వాళ్ళ కనీసం నాకు ఇచ్చి నేను ఇప్పించిన ఇరవై లక్షలు ఇప్పి వాళ్ళకు. వాళ్ళు నీ నియోజకవర్గమే, వాళ్ళు నీకే ఓటేసిండ్రు కదా. గాలిడో గాలి మాటలు మాట్లాడుకుంటా నీ బతికే అంత పట్నం నరేందర్ రెడ్డి. నిన్ను ఎంత తిట్టినా తక్కువే. నా ఊరోళ్ళ నేను తిట్టుకోను కానీ నేను తిడతా. ఊరుకొచ్చి ఏదో బయట ఊర్లోకి వెళ్ళి పది మంది జనాలను వేసుకొచ్చి వాళ్ళ ముందు ఏదో మాట్లాడిపోతావా? పాపం ఆ పిల్లల్ని రెచ్చగొట్టి వాళ్ళతో నామినేషన్ లేపించి ఈ ఈ మల్లేశం అంటాడంట ఈ ఊరు చుట్టూ. మల్లేశం నీకు పెద్దోడు, ఇక నిన్నేమనాలి చెప్పు? ఈ రోడ్డు నీదా? భద్ర బస్ స్టాండ్కి పోయే రోడ్డు నీదా? బాపనోళ్ళ భూమి కాదా? బాపన్ కిష్టాయ మామ వాళ్ళ భూమి కాదా అది? ఆ భూమిలోకి వెళ్ళే కదా రోడ్డు పోయింది. అక్కడ పోయిన భూమి, అక్కడ దుద్యాల రోడ్డు ఎవరిది? కావాలోళ్ళది మాది కాదా? మా భూమిలోకి వెళ్ళి పోలేదా రోడ్డు? నీ భూమిలోకి వెళ్ళిపోయిందా? నీకు ఓటేసిన వాళ్ళకే గజం భూమి ఏమంటే ఇస్తలేవు నువ్వు. నువ్వు భూ నువ్వు ఎందుకు ఇన్ని అబద్ధాలు మాట్లాడతావు మల్లేశం? నీ మీద ఉన్న గౌరవాన్ని ఎందుకు ఓడగొట్టుకుంటావు చెప్పు నువ్వు? రైట్, నేను మీడియా మీడియా వాళ్ళకు కూడా అడుగుతున్నా, ఇంకా చాలా టైం ఉంది. రే ఎల్లుండి ఉదయం ఎలక్షన్స్ కదా, నేను పూర్తి సిద్ధంగా ఉన్నా, పూర్తి సిద్ధంగా ఉన్నా. ఒకటి, నా ఊరు రైతులకు కోటి రూపాయలు ఇప్పియాలి. రెండు, ఎకరాకు కోటి రూపాయలు ఇప్పిస్తాను కదా, ఎకరాకు కోటి రూపాయలు ఇప్పియాలి నా గ్రామస్తులకు. ఇంకొకటి, నేను పది లక్షలు తీసుకున్నాను కదా, దా వెంకటేశ్వర స్వామి మీద నేను తడి బట్టలతో వచ్చి ప్రమాణం చేయడానికి సిద్ధంగా ఉన్నా, సిద్ధంగా ఉన్నా. పోతా ఇప్పుడు వెంకటేశ్వర స్వామి గుడి కాడికి, ఎంతసేపు అంటే అంతసేపు వెయిట్ చేస్తా. నిజంగా మీరు మనిషి పుట్టుక పుట్టుకొని పుట్టి ఉంటే నరేందర్ రెడ్డి పశువు నువ్వు కాకపోతే దా వచ్చి నేను పది లక్షలు తీసుకున్నా అన్నావు కదా, ఆ వెంకటేశ్వర స్వామి మీద ప్రమాణం చేయి నువ్వు, నేను తీసుకున్నట్లు. నేను దానికి కూడా సిద్ధమే. నువ్వు కోటి రూపాయలు ఇప్పిస్తాను కదా, రా మీడియా వాళ్ళని పిలిపిస్తా, మీడియా వాళ్ళ ముందు బాండ్ పేపర్ రాసి ఈయనంటే సర్పంచ్ని గెలిపిస్తే ప్రమా ఇది చేస్తాడంట. నీ సన్యాసి నా రేవంత్ రెడ్డి ఏమో ఊర్లలోకి రాలేదంట, ఈయన అమ్మాయి పెద్ద మనిషి అయితే నీ ఊళ్ళలోకి వచ్చిపోయినా ఏంది లాభం వచ్చేది? నేను కళ్యాణ లక్ష్మి ఇచ్చినా, నేను అది ఇచ్చినా, నేను అడిగింది ఉద్యోగం అడిగినా, నేను అడిగింది ఇల్లు అడిగినా, నేను అడిగింది ఆరోగ్యం అడిగినా, నేను అడిగింది సావు అడిగినా, నేను అడిగింది హెల్త్ అడిగినా. ఇవి కదా చేయాల్సింది, ఇవి కదా నువ్వు చేయాల్సింది. ఇవి వదిలేసి నేను కళ్యాణ లక్ష్మి ఇచ్చినా, నేను వంద సార్లు మీ ఊరికి వచ్చినా, మా ఊర్లో మైసమ్మ పోతు కూడా రోజు ఊర్లో తిరుగుతుంది, దానికి నీకు తేడా ఏమున్నది? ఊళ్ళో మైసమ్మ పోతుకు నీకేమైనా తేడా ఉన్నదా? దానికి ఏదో ఇంటికి వస్తే మేము తెస్తాము, మైసమ్మ పోతు తింటుంది పోతుంది. ఆ మైసమ్మ పోతు నువ్వు అంతే, అది తింటే నన్ను దేవుడి కోసం అని ఉంటావు, నువ్వు అది కూడా ఉండవు. నీ చరిత్ర ఇంకా నేను చెప్తే ఊరేసుకొని చస్తావు నరేందర్ రెడ్డి. నా నోరు తెరిస్తే ఊరేసుకొని చస్తావు. ఒక్కొక్క మండలంకి ఏం చేసినావు, ఒక్కొక్క మామిడి తోటలు ఏం చేసినావు అన్నది నేను చెప్తే.
గాలి తిరుగుడు తిరుగుకుంటొచ్చి గాలి మాటలు నా ఊరోళ్ళకి చెప్పిపోతే ఊరుకుంటారు అనుకున్నా, చెప్పుల దండలేస్తాను. నువ్వు ఇటువంటి అడ్డం గోలు మాట్లాడితే నా ఊరోళ్ళకి తెలుసు నేనేం చేసిన అన్నది, నేను ఎంత చేసిన అన్నది. నువ్వు ఎంఆర్ఓ ఆఫీసుల కింద ఫైల్ పట్టుకున్నామా, నీ బతుకు జడ భూములు నువ్వేం చేసినావో తెలియదా నాకు? ఎంతమంది దగ్గర ఎట్లా వసూలు చేసినావో తెలియదా? నువ్వు ఎమ్మెల్యే అయినా వసూలు చేసినావు, ఎమ్మెల్యే అయినా వసూలు చేసినావు. చూపి నేను ఎక్కడన్నా చిన్న అవినీతి చేసినానేమో. ఇక అమ్మాయి సర్పంచ్ అమ్మాయి ఐశ్వర్య, నన్ను అన్న అన్నావమ్మా, నువ్వు నా చెల్లెలతో సమానం, నువ్వు నన్ను తప్పుగా అర్థం చేసుకున్నట్లు నువ్వు నిన్ను నేను నా బిల్డింగ్ ఆ బిల్డింగ్ల ముందు కసు ఊడమని నేను చెప్పలేదు, నేను కసు ఊడవద్దనే చెప్తున్నా. నువ్వు మంచిగా చదువుకున్నట్లున్నావు, చాలా మంచిగా మాట్లాడినావు నువ్వు, నువ్వు నా చెల్లెల్లాంటి దానివి, నిన్ను కసు ఎట్లా ఊడిపిస్తాడా? నేను కసు ఊడవద్దు, పారా మోయొద్దు, మట్టి మోయొద్దనే కదా నేను ఇంత కష్టపడి అవన్నీ తీసుకొచ్చిన, మళ్ళీ నువ్వు పోయి నువ్వు అదే చేస్తా అంటావు. లేదమ్మా, నువ్వు నా చెల్లెలు నన్ను అన్న అన్నావు కదా, నా చెల్లెలువే, నువ్వు చాలా మంచిగా మాట్లాడినావు, నీ అంటున్న వాళ్ళు అందరూ మిమ్మల్ని మోసం చేస్తున్నారు, నీ భర్తను మీ మామను మోసం చేసి మిమ్మల్ని రంగంలోకి దింపినరు. నేను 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 ఇంతమందిలో చెప్తున్నా, నీకు మంచి తెలివి ఉన్నట్లున్నది. మా సర్పంచ్ గెలిచినాక నువ్వు మాకు సలహాదారుగా ఉంటావు, నిన్నే సలహాదారుగా పెట్టుకుంటా. నువ్వు మంచి మంచి చదువుకున్నావు, నువ్వు మంచి చదువుకున్నావు, మంచిగా మాట్లాడుతున్నావు, మంచి తెలివి ఉన్నట్లున్నది కదా నీకు, నువ్వు కూడా మాతో కలిసిరా. నన్ను అన్న అన్నావు, మీ వదిన నువ్వు ఇద్దరు కలిసి ఊరిని అభివృద్ధి చేస్తురు, ఖచ్చితంగా నిన్ను మా సలహాదారుగా పెట్టుకుంటా. నేను ఎక్కడా చెప్పలేదమ్మా నువ్వు కసుడుస్తావని చెప్పేసి. ఇక భూములు పోయినాయన్నారమ్మా, మూడు వందల యాభై రెండు ఎకరాల అసైన్ భూమి పోయిందమ్మా. అసైన్ భూమి ఎప్పుడైనా నువ్వు చదువుకున్న దానివి, నీకు తెలిసి ఉండాలి, అసైన్ భూమి ఎప్పుడైనా పరాయి వాళ్ళదే, నువ్వేం చేయలేవు, దీన్ని కాపదోస్తే అమ్ముకోలేవు, ఇంకోటి చేసుకోలేవు, రేపు ఏదైనా ప్లాటింగ్ చేసి అమ్ముదామంటే రాదు. అసలు అసైన్ భూములు ఉన్న వాళ్ళందరూ ఈరోజు పట్టాలు అయిపోయినాయి, పట్టా భూములు అయిపోయినాయి, వాళ్ళు సొంత భూములు అయిపోయినాయి. అసైన్ భూములు పోయినందుకే సొంత భూములు అయిపోయినాయమ్మా. ఎక్కడన్నా ఒకరిద్దరికి ఇబ్బంది కలిగి ఉండొచ్చు, ఖచ్చితంగా వాళ్ళని కూడా మేము ఆదుకుంటాం. నువ్వు మాతో కలిసిరా. పది పదకొండు తారీఖు దాకా నువ్వు అటు మేము ఇటు, పదకొండు తర్వాత నువ్వు మా పక్కనే కూర్చుంది వచ్చి నీ సలహాలు కావాలి. నువ్వు చదువుకున్న అమ్మాయివి, చాలా ఉన్నత చదువు చదివినట్లున్నావు, మంచిగా మాట్లాడుతున్నావు, మంచి తెలివి ఉంది కదా, రా అందరం కలిసి ఈ ఊరిని అభివృద్ధి చేద్దాం. పట్నం నరేందర్ రెడ్డి సన్యాసికి మాత్రం నేను ఒక్కటే చెప్తా, నేను పోతున్నా బిడ్డ, నేను వెంకటేశ్వర స్వామి గుడికి పోయి తడి బట్టలతో ప్రమాణం చేస్తాను. నేను నేను ఒక్క రూపాయి తీసుకోలేదు, ఒక్క రూపాయి నేను తీసుకోలేదు. ప్రభుత్వం ఎన్ని పైసలు ఇచ్చిందో అన్ని పైసలు ఈ రైతులకు ఇచ్చినా అని చెప్పేసి నేను ప్రమాణం చేస్తా. నువ్వు మనిషి పుట్టుక పుట్టుంటే నువ్వు రా, వెయిట్ చేస్తా, ఖచ్చితంగా వెయిట్ చేస్తా. కోటి రూపాయలు ఇప్పిస్తాను మీడియా సాక్షిగా, నువ్వు బాండ్ పేపర్ రాసిచ్చి ఆడ ఒప్పుకో నువ్వు మీడియా ముంద, మీడియా సాక్షిగా. నేను ఈరోజే నేను ఈరోజే బరి నుంచి తప్పుకుంటా. నరేందర్ రెడ్డి కోసం సాయంత్రం దాకా వెయిట్ చేస్తా. నా గ్రామ ప్రజలకు తెలవాలి పూర్తిగా కాబట్టి సాయంత్రం దాకా వెయిట్ చేస్తా, వస్తాడేమో చూస్తా. నమస్తే.
డిప్యూటీది ఒకటి మాట్లాడలేదు కదా డిప్యూటీ.